దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ఫస్ట్లో అయినా వేసుకోవచ్చు, దింపే ముందైనా వేసుకోవచ్చు. ధనియాల పొడి వేద్దాం. ఏదే ధనియాల పొడి ఊనే వేయలే వేసేగా. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. మీరు ధనియాల పొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మూత పెట్టుకుని కొంచెం ఎగరాలి. తలకాయ చారు బాగా ఎగరాలి కదండి, ఎగిరింది. ఇప్పుడు కట్టేసుకుందాం స్టవ్. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఈ కూర నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.